కార్యాచరణలన్నీ కూడా ఎంతో ఆలోచనాత్మకంగా, చాలా వ్యూహాత్మకంగా ఈ కార్యక్రమాలు జరిగాయి. ప్యాడ్ నీళ్ళు కొట్టిన వాళ్ళని, ప్యాడ్ నీళ్ళు కొట్టిన వాళ్ళు 18 రోజులు అరెస్ట్ చేసిన తర్వాత వచ్చి అన్నా తప్పు అయిపోయిందన్న, ఓ ప్రభు ప్రేమను బట్టి క్షమించాం, వదిలేశాం. అలాగే కర్నూలు జిల్లాలో జరిగినటువంటి చర్చిని మాయం చేసిన సంఘటన, అలాగే మల్లెం దేవసహాయం గారు, మీరు వచ్చారా మల్లెం దేవసహాయం దగ్గరికి తిరుపతి? ఆయన కూడా ఒక అత్యాచారం కేసులో ఇరికించేసి, ఆ కేసులో అయితే ఆర్ఎస్ఎస్ వాళ్ళు నేను ఎక్కడున్నానా, ఏ రూమ్లో ఉన్నానా అని చెప్పి తిరగటం మొదలుపెట్టారు. ఈ తీరా చివరికి ఒక స్టోర్ రూమ్లో నేను 2 డేస్ ఉన్నాను. స్టోర్ రూమ్లో దాని నిండా కొబ్బరికాయలు, డబ్బాలు అవన్నీ పెట్టున్న స్టోర్ రూమ్లో ఉండి ఆ కార్యాచరణ చేశాను. ఎందుకు అని అంటే నా నెట్వర్క్ అంతా ట్రేస్ చేయటం, ట్రేస్ చేసి నేను ఏ లాడ్జ్లో ఉన్నానో, ఏ రూమ్స్ తీసుకున్నానో అక్కడికి వచ్చేయటం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. అటువంటి పరిస్థితుల్లో 2 డేస్ అక్కడ ఉండి కార్యాచరణ చేశాం. మళ్ళీ దేవ సహాయం గారు మంచి దైవ సేవకుడు, మంచి బైబిల్ వక్త. అలాగే వెంకటాపురం షారోన్ పీటర్ గారిని ట్రాక్టర్లతో కట్టి చర్చిని లాక్కుపోయారు. ఈరోజు అక్కడ గంభీరమైన ఆరాధన జరుగుతూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇటువంటి కార్యాచరణలన్నీ కూడా ఎవరు జరిగిస్తారా, ఏం చేస్తారా అని అంటే, సింగరాయకొండ ఇందాక దైవ సేవకులు ప్రెసిడెంట్ గారు చెప్పారు, సింగరాయకొండలో దైవ సేవకులను కొట్టి గ్రామ బహిష్కరణ చేసిన సందర్భంగా FFCI team ఒక 5 కార్లు వేసుకొని అటు కర్నూలు నుంచి ఇటు కాకినాడ, ఇటు ఇలా ప్రతి ఏరియా నుంచి కదిలి అక్కడికి వెళ్ళి పోలీసు వారు మమ్మల్ని అరెస్ట్ చేసి లోపల కూర్చోబెట్టేశారు. ఒంగోలు వెళ్ళిన తర్వాత.